శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై రెండవ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, కుంభరాశి వారికి ఈ జులై మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది, అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తున్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే మీరు సఫలీకృతులవుతారుగాక. నూతన గృహము కొనుగోలు ప్రయత్నాలు తప్పకుండా మీకు లాభించేటువంటి విధానము కనపడుతూ ఉన్నది. ఈ మాసములో అపార్ట్మెంట్ అయినా కొనుక్కోవచ్చును, ఫ్లాటు లేదా ఓపెన్ ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టించడానికి కావచ్చు, లేదా కడుతూ ఉండేటువంటి ఇంటిని తీసుకునేటువంటి వ్యవస్థ కాదు, అలాగైనా కావచ్చు, లేదా మేము కట్టినటువంటి ఇంటినైనా తీసుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఏదైనా కావచ్చు గాక. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య సమస్యల గురించి చాలా శ్రద్ధగా మీరు తీసుకొని ముందుకు వెళతారు. సోదరులతో ఒక వ్యవహారములో ఊహించనటువంటి సంఘటన చిన్న చిన్న ఇది జరిగి కాస్త మానసికంగా ఎందుకు ఇలా అనుకుంటున్నాం మనము, మన జీవితం ఏమిటి, మనమేమిటి అనేటువంటి ఆలోచన ఉన్నతం వైపు చేస్తూ వీటిని సమన్వయము చేసేటువంటి విధముగా మీ యొక్క క్యాపబిలిటీని చూపిస్తారు. ఇతరులను విమర్శించటం అనేటువంటిది తప్పకుండా మానుకోవాలి. మనము మానుకుంటేనే మనం బాగుపడతాము అనేటువంటి నిర్ణయాత్మకమైనటువంటి ఇది మీరే తీసుకొని మిగతా వాళ్లకు చెప్పడం జరుగుతుంది గాక. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు తిరగటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే కష్టానికి తగినటువంటి ఫలితము అనేటువంటిది ఒకటి రెండు చోట్ల లభించకపోవటము వలన మానసికముగా ఇక్కడ నాకు ఈ కష్టము చేసినాను, నాకు రాలేదే, వీడికి ఇచ్చినాను, నాకు సమయానికి అందలేదే, నేను ఎలా చేయాలి, నాకు ఇక్కడ అవసరం ఉన్నది కదా, నేను వాళ్ళ అవసరానికి ఇచ్చినప్పుడు నాకు ఇవ్వలేదే అనేటువంటి ఆలోచనలు అవి కూడా రావచ్చును, వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా గుంభనముగా మీరేం చేస్తున్నారో ఎవరికీ చెప్పకుండా ఉన్నట్టుండి చెయ్యాలి అనేటువంటి భావనతో కొంతవరకు చేసుకుని ముందుకు నడుస్తూ నిలదొక్కుకొని వస్తారు. భూక్రయ విక్రయాలలో విజయం అనేటువంటిది సాధించి తీరుతారు. కోర్టు పరమైనటువంటి సమస్యలు గనుక ఉంటే ఖచ్చితముగా వాటి నుండి మీరు బయటపడడం జరుగుతుంది. అనూహ్యముగా మీ జీవితంలో మంచి మార్పు అనేటువంటిది జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా గనక మీరు అడుగులు వేశారు అంటే రాహువు మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటము ఖాయము. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఏదైనా దోష పరిహారం ఉంటే చేసుకోండి, మేలు జరుగుతుంది. పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అను అంటున్నాను అంటే పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి. మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. ప్ర పన్నెండు రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి పది గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే కాళ్ళు చేతులు కడుగుకొని, కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క పది నిమిషాల పాటు కూర్చొని, పది నిమిషాలు మాత్రమే కూర్చొని ఐదు తమలపాకులు, ఐదు ఒక్కలు, ఐదు పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక నూట ఎనిమిది సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.